Hi, welcome the liquor plant. ఈరోజు వచ్చేసి మనం willilamlason గురించి, గ్రే గ్రూస్ గురించి, goodman బ్రాండ్ గురించి, Dewars12years గురించి తెలుసుకుందాం. చూడండి, స్టోర్ అయితే సూపర్గా ఉంది. ఇక్కడ మనకు వచ్చేసి willilamlason అండి. ఇది 2010 రూపీస్, 2010 రూపాయలు willilamlason. చూడండి, నో రూల్స్ గ్రేట్ స్కాచ్ అని ఇక్కడ మనకు మెన్షన్ చేసారు క్యాప్షన్ ఇట్లా. willilamlason, ఈ willilamlason బాడీలలో ఉంటుంది. అలాగే మనకు బ్రాండ్లలో బెస్ట్ బ్రాండ్ అనేది imported brandy France, the taste of France అండి. ఇది వచ్చేసి 1480. ఇందాకనే నేమ్ డిస్ప్లే అయింది చూడండి. Cheers to the good man taste of France అని ఇక్కడ మెన్షన్ చేసింది goodman brandy. ఇది ఇలా బాటిల్ చూడండి ఎట్లా ఉందో, డైమండ్ షేప్లో ఉంది బాటిల్. క్యాప్ మాత్రం బ్లూ కలర్లో ఉంది. goodman నేమ్ ఉంటుంది. ఇది brandy అండి, ఇది బెస్ట్ బ్రాండ్. అలాగే వరల్డ్ నెంబర్ 1 బెస్ట్ సెల్లింగ్ vodka లో గ్రే గ్రూస్ అండి. ఇది 4080 రూపీస్, 4080 రూపాయలు. ఇది వచ్చేసి మనకు ఫ్రాన్స్ నుంచి మనకి ఇంపోర్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఫ్రాన్స్ అని ఇంపోర్టెడ్ ఫ్రాన్స్ అని ఉంది. గ్రే గ్రూస్ బర్డ్స్ అన్నమాట. అది గ్రే గ్రూస్ బర్డ్ నుంచి తీసుకున్న పేరు ఇది గ్రే గ్రూస్ vodka. ఒకసారి బాటిల్ చూస్తే మనకి ఇది బ్లూ కలర్లో క్యాప్ ఉంది, మొత్తం వైట్ కలర్ ఉంది, రెండు పక్షులు పోతున్నాయి, ఫ్రాన్స్ అని ఉంటుంది. ఈ పక్కనే Dewars12years. ఈ దివాస్ వచ్చేసి 1846లో ఎస్టాబ్లిష్ అయింది company. John Dewars and Sons దీన్ని తయారు చేస్తారండి. ఇవన్నీ వచ్చేసి బకాడి కంపెనీ అనమాట. బకాడి వాళ్ళే ఇవన్నీ 4 బ్రాండ్లను తయారు చేస్తారు. ఈ 12 ఇయర్స్ వచ్చేసి 3360. చూడండి ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. ఇవన్నీ ఈ 4 కంపెనీలు వచ్చేసి ఓన్లీ బకాడి కంపెనీ. మన బకాడి బ్రీజర్ ఉంది కదండి, బకాడి రమ్ము, ఇవన్నీ వాళ్ళే ఈ జాన్ దివర్స్ అండ్ సన్స్ మాత్రమే, వాళ్ళు మాత్రమే ఇవన్నీ తయారు చేస్తారు, మనకి ఇంపోర్ట్ చేస్తున్నారు అనమాట. ఇవన్నీ బకాడి డిస్ట్రిబ్యూటర్ కంపెనీ అనమాట. ఓకే చూడండి, గ్రే గ్రూస్ అంతా లైట్ పక్షి ఇలా ఎగిరిపోతుంది, దాన్ని మోసుకుంటూ చాలా బాగుంది. Thank you for watching. Please support me, please subscribe my channel. Thank you all.